Welcome to MV News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలోని ఈ నెల 16వ తారీఖున బలిఘట్టంలోని యువశక్తి పోగ్రాం నిర్వహిస్తున్నామని, దీనికి ముఖ్య అతిథిగా వంగవీటి రాధా విచ్చేస్తున్నారని టీడీపీ ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ అన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని ఈ సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ చేసిన మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు, చింతకాయల విజయ్, చింతకాయల రాజేషు మరియు మున్సిపాలిటీ కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
అన్న, కొంచెం బ్యాక్ రండి. అన్న, వైడ్ అవ్వండి, వైడ్ అవ్వండి.
అది తీసేయండి అమ్మ, గిఫ్ట్ పేపర్ పక్కన. యువశక్తి అని ఈ ప్రోగ్రామ్ కి స్ట్రైట్ నామకరణం చేయడం జరిగిందండి. ఈ యువశక్తి ప్రోగ్రామ్ ఏంటంటే మహాశక్తి అని మేనిఫెస్టో మనకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు రిలీజ్ చేశారు. ఈ యువశక్తి కార్యక్రమం మనం మేల్కో మహిళ చేశాం. ఇప్పుడు యువశక్తి అంటే ఆ శక్తి అమ్మవారు తోడు, అలాగే పవర్ యువకులకు ఉండే ముందుకు తీసుకెళ్ళాలి. ఆ శక్తి యువకులకు రావాలి, గలమెత్తాలి. ఇప్పుడు యువకులే ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు యంగ్ ఇండియా అంటున్నారు. ఎందుకంటే మనకి 18 నుంచి 35 లోపల 72% జనం దాటిపోయారంటే మొత్తం యంగ్ ఇండియా కింద తయారైంది. మన యువకులందరూ కూడా ఆదర్శంగా ముందుకు తీసుకొని, అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన ఆశయాలు ముందుకు నడిపించడానికి రేపు సభను చేయబోతున్నాం. ఆ సభకి ముఖ్య అతిథిగా వంగవీటి రాధా గారు రాబోతున్నారు. వంగవీటి రాధా గారు, దాంతో పాటు మనకి పట్టాభి గారు నేషనల్ స్పోక్స్ పర్సన్ కూడా అటెండ్ అవ్వబోతున్నారండి. మెయిన్ చీఫ్ గెస్ట్ కింద వంగవీటి రాధా గారు రాబోతున్నారు. ఆయన ఇలా పిలిచిన వెంటనే నేను వెంటనే వస్తాను, నర్సీపట్నం గడ్డ, అక్కడ యువకుల ముందుకు వచ్చే విధంగా మీరు చేస్తున్నారు. దాంతో పాటు అల్లూరి సీతారామరాజు గారిని నడయాడిన భూమి కాబట్టి నేను కంపల్సరీగా వస్తానని చెప్పి ఆయన వెంటనే ఒప్పుకొని అయ్యన్న పాత్రుడు గారి మీద అభిమానంతో రావడం జరుగుతుందండి. ఈరోజు 16వ తారీఖున మనకి సాయంత్రం 5 గంటలకి ఆ సభ ప్రారంభం అవడం జరుగుతుంది. 16వ తారీఖున బలిఘట్టం. సెలవు తీసుకుంటాను. అలాగే యువకులను కోరుతుంది ఏంటంటే ఈ ప్రోగ్రాంకి వచ్చి రేపు రానున్న రోజుల్లో మన నర్సీపట్నం ప్రాంతాన్నే కాదు, ఈ దేశాన్నే కాదు, అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి అని చెప్పి ముందుకు నడిపించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటాను.